ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు అసలు గ్రౌండ్లో ఎందుకు తిరుగుతున్నారు, అవసరం ఏంటి అని అడుగుతున్నాడు.
పర్యటించాల్సిన అవసరం ఏంటి?
అసలు నిజంగా మీరు ఎట్లా అయ్యారా నాయన మంత్రులు? అసలు రాష్ట్ర ప్రజల దౌర్భాగ్యం కాకపోతే. మీరు గమనించండి చంద్రిక గారు, మీరు అన్నట్టుగా పది రోజుల నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర యంత్రాంగం, అలానే అక్కడ ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మిగతా జిల్లాల నుంచి కూడా ఎమ్మెల్యేలు కావచ్చు, హెల్ప్కి అక్కడికి వచ్చారు, ఎమ్మెల్సీలు కావచ్చు, అందరూ వచ్చి అక్కడ పనిచేస్తున్నారు. ఎందుకు? ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనం ఇళ్లలో కూర్చోడానికా, లేదా జగన్మోహన్ రెడ్డి లాగా విహారయాత్రలు చేయడానికా? రోజు ఆ రోజున మంత్రులు విహారయాత్రలు చేస్తున్నారంటే అందరూ కూడా ఏంటి టీడీపీ వాళ్ళు అంటున్నారు ఏంటి అని అనుకున్నారు. కానీ ఆవిడ అన్నది మమ్మల్ని కాదుట. తర్వాత నాకు క్లారిఫికేషన్ వచ్చింది, జగన్మోహన్ రెడ్డిని పట్టుకుని తిట్టింది, సిగ్గు లేదని నీకు, బుద్ధి లేదని నీకు, ప్రజలేమో అక్కడ ఇబ్బంది పడుతుంటే నువ్వు పోయి విహారయాత్రలు చేస్తావా, బెంగళూరు వెళ్తావా, ఇంకో దగ్గరికి వెళ్తావా అని తిడుతోంది. అయితే చంద్రిక గారు, ఇక్కడ ఒక చిన్న మాట చెప్తాను మీకు. నవంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి మనందరికీ గుర్తుండాలి చంద్రిక గారు, అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయినటువంటి రోజు ఉదయం తెల్లవారుజామున ఐదు ఐదున్నర ప్రాంతాల్లో అన్నమయ్య డ్యామ్, ఎందుకంటే ముందర రోజు యాక్చువల్గా ఏం జరిగిందంటే ముందర రోజు రాత్రి పైనుంచి వచ్చేటువంటి వరద కారణంగా ఒక ఆరు గంటల పాటు సమయం ఉన్నా సరే వీళ్ళ నిర్లక్ష్యం, వీళ్ళ చేతగాంతనం, వీళ్ళ అసమర్థత, ఎవరు చంద్ర అప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి, వీళ్ళ అసమర్థత వల్ల ఆ రోజున అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయి ఆల్మోస్ట్ నలభై ఐదు నుంచి నలభై ఎనిమిది మంది, if I'm not wrong, అంతమంది ప్రాణాలు కోల్పోయారు. పదుల సంఖ్యలో జనాలు ప్రాణాలు కోల్పోయారు. ఆల్మోస్ట్ ఒక పది పల్లెలు మొత్తం ఒక రకంగా తుడిచిపెట్టుకుపోయాయండి.
యా
ఆ రోజున కనీసం మినిమంగా కూడా అసలు ఎక్కడా కూడా ఒక రెస్పాన్స్ లేదు అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిది. తీరిగ్గా దొంగలు పడ్డ ఆర్నలే కుక్కలు మురిగినట్టు తీరిగ్గా డిసెంబర్ రెండో తారీఖున వచ్చాడు. వచ్చి పరదాల మాటన బ్యారికేడ్ల అవతల ప్రజల్ని చూసి హాయ్ హలో అని చెప్పేసి, ఓకే నేను చూసుకుంటా నేను చూసుకుంటా, ఎవరైతే ఇల్లు కొట్టుకుపోయాయో వాళ్ళకి మూడు నెలల్లో ఇల్లు కట్టిస్తాను, తాళాలు చేతిలో పెడతాను అన్నాడండి. ఇప్పటికీ నలభై శాతం పనులు కాలేదండి వాడు, పది శాతం పనులు కాలేదు, నలభై ఇళ్ళు వచ్చాయి ఎంత నాకు తెలిసి. ఇది వాస్తవం. ఇలాంటివన్నీ మనం మాట్లాడకుండా ఊరికే ఏమంటారంటే గుడ్డగాల్చి మా మీద వేస్తే ఏమొస్తుందండి జగన్మోహన్ రెడ్డికి? ఇక్కడ ఇంకో విషయం చంద్రిక గారు, అదే అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయినటువంటి ఘటనలో ఎవరైతే చనిపోయిన కుటుంబాలు ఉన్నాయి, చనిపోయిన బాధితుల కుటుంబాలు ఉన్నాయి కదండి, ఆ కుటుంబాలకి ఆ రోజున మేము అధికారంలో లేవండి, ప్రతిపక్షంలో ఉన్నాం, మాకు బాకాయిదా ప్రతిపక్ష హోదా ఉందండి, అందుకనే ప్రతిపక్షంలో ఉన్నామని చెప్పుకుంటున్నాను నేను ఆ రోజున. ఆ రోజున ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి భువనమ్మ లక్ష రూపాయలు ఒక్కొక్క కుటుంబానికి ఇచ్చారండి. లక్ష రూపాయలు, అక్షరాల లక్ష రూపాయలు ఒక్కొక్క బాధిత కుటుంబానికి ఇచ్చారు, చనిపోయినటువంటి కుటుంబాలకి. అలానే అక్కడ ఏమంటారంటే రిలీఫ్ ఆపరేషన్స్లో కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి నిత్యావసర సరుకులు ఇవన్నీ కూడా.
జగన్ గారు కూడా కోటి ప్రకటించారు,
ఎప్పుడండి హుద్హుద్ టైంలో చెప్తున్నారు మీరు,
అది యాభై లక్షలు. ఇప్పుడు మొన్న తాజాగా కోటి రూపాయలు.
అవే ఇంకా రాలేదు, మీరు ఒకళ్ళు అవే ఇంకా రాలేదు, ఏ బ్యాంక్లో వేసాడు, చెక్ ఎవరికి ఇచ్చారని ఇంకా ఎత్తుక్కుంటున్నారు జనాలు. మీరేమో మళ్ళీ ఇప్పుడు అంటారు. ఏ మీకేమన్నా మీకేమన్నా చెప్పాడండి, పోనీ పోనీ ఆ వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి ఆ మాజీ మంత్రులకి.